Hi friends, welcome to N C U local news. ఈరోజు మనం సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. మన రైతన్నల కోసం మనం ఈ వీడియో చేయబోతున్నాం. మన వ్యవసాయ పొలాలలో నీళ్లు పడాలన్నా, బోర్ పాయింట్ పెట్టాలన్నా మనం చాలామందిని పిలుచుకొస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి సక్సెస్ అవుతాయి, ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటాయి. అలాంటి పద్ధతిలో మనం బోర్ పాయింట్ను వేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఒక వ్యవసాయ పొలంలో మన నల్లచెరువు గ్రామస్తుడు చెందినటువంటి చెరువాండ్లపల్లి వీరా గారు ఈరోజు ఒక వ్యవసాయ పొలంలో నీళ్ల పాయింట్ను పెట్టబోతున్నారు. వీళ్ళ నీళ్ల పాయింట్ దాదాపు వీరు వ్యవసాయ పొలాలలో రైతన్నల కోసం దాదాపుగా తొమ్మిది వందల నీళ్ల పాయింట్లు కూడా పెట్టారంట. అందులో సక్సెస్ అయినవి ఎనిమిది వందల యాభై దాకా సక్సెస్ అయ్యాయని చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు, ఈ బోర్ పాయింట్ చూస్తున్నటువంటి వ్యక్తి వీరా కూడా తెలియజేస్తున్నారు. మన వ్యవసాయ పొలాలలో ఎలా నీళ్ల పాయింట్ పెడతారో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టే విధంలో మన వీరా గారు కూడా ఒక కొబ్బరి చెట్టులోని పచ్చటి కొబ్బరికాయను తీసుకొచ్చి చేతిపై పెట్టుకొని నీళ్ళని చెక్ చేసి అక్కడ బోర్ పాయింట్ను హండ్రెడ్ పర్సెంట్ పడతాయని నమ్మకం ఉన్నప్పుడే అక్కడ బోర్ పాయింట్ వేయచ్చు, మీకు పుష్కలంగా నీళ్లు కూడా పడతాయని కూడా ఆ రైతులకు చెప్తూ ఉంటారు. వీళ్ళు ఇలా పొలాలలో బోర్ పాయింట్ చూడడాని కోసం ఎలాంటి ఛార్జెస్ కూడా తీసుకోరు. నీళ్లు పడిన తర్వాత ఆ రైతు ఇచ్చిన సహాయాన్ని వాళ్ళు తీసుకుంటారు. అలాగే మనకి ఈ బోర్ పాయింట్ చూస్తున్నటువంటి వీరా గారు ఒక విషయాన్ని అయితే మనకి స్పష్టంగా చెప్పారు. కొందరు రైతన్నలు చాలా బోర్లు వేసి ఫెయిల్ అయిపోయారు. చాలామంది పెట్టిన బోర్ కొన్ని ఫెయిల్ అయ్యాయి. కానీ ఈ వీరా గారు పెట్టిన బోర్ పాయింట్లు అయితే కనుక చాలా అంటే చాలా నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా సక్సెస్ అయ్యాయని చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు కూడా మనకి ఎన్సీ లోకల్ న్యూస్ కూడా తెలియజేశారు. వీరా అన్నగారు చెప్తున్న ఒక విషయంలో అయితే కనుక మన పంచాయతీ సంబంధించిన వాటర్ పాయింట్లు అలాగే గుడులకు మనం ఉచితంగానే బోర్ పాయింట్ చూపించి నీళ్లు పడేలాగా కూడా చేస్తామని వీరు చెప్తున్నారు. మీరు కూడా మీ వ్యవసాయ పొలాలలో చాలా బోర్లు పాయింట్లు పెట్టి ఫెయిల్ అయిపోయి ఉంటే మన వీరాన్నని ఒక్కసారి కలిసి మీరు కూడా మీ పొలంలో చెక్ చేయించుకోండి, పుష్కలంగా నీరు వచ్చేలా చూసుకోండి. మేము ఈ వీడియో ద్వారా రైతన్నలకు మంచి వీడియో కూడా అందించామని అనుకుంటూ ఇప్పుడు నీళ్ళ పాయింట్ను ఎలా పెడుతున్నారు, ఆ వ్యవసాయ పొలాలలో నీళ్ళ బోర్ పాయింట్ ఎలా నీళ్లు ఉన్నాయా లేదా అనేది కూడా ఈ వీడియో ద్వారా పూర్తిగా చూడండి. అద్భుతంగా ఈ వీడియో వచ్చింది. ఒక్కసారి మేము ఆ వీరాన్నని కలిసి ఈ వీడియోని తీసామన్నమాట. ఇప్పుడు ఒక వ్యవసాయ పొలంలో రైతుకు పెడుతున్న బోర్ పాయింట్ వద్ద మనం క్లుప్తంగా విజువల్స్ ద్వారా మీకు ఈ వీడియో తీసి మీ అందరికీ అందిస్తున్నాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతన్నలకు ఉపయోగపడేలా ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ అన్నని మీరు సంప్రదించాలన్నా మీకు కిందన స్క్రోల్ అయ్యే నెంబర్కు కాల్ చేస్తే వీరా అన్న మీకు అందుబాటులోకి వస్తారు.
ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు వీరన్న పెడుతున్నటువంటి పొలంలో ఆ బోర్ పాయింట్ విజువల్స్ ఇప్పుడు మనము పూర్తిగా చూద్దాం. వెళ్దాం రండి.
నీకు అదే పాయింట్ బాగా నీళ్ళ పాయింట్.
ఒక దానికి దావ వస్తుంది, ఇవన్నీ చూసుకుంటాడా?
ఇది కాదులేనా, ఇవి ఎట్ట పోతాయి
నీళ్ళు ఎట్లా పోతాండేది దావ చూసుకొని
నీకు అదే పాయింట్ యాభై చెట్టు కాడే నీకు నీళ్ళు
నిదానంగా
పుల్లులే గిల్లులే
లేదా
వాళ్ళకి బాగా తెలుసుకో.
దావ చూసుకుంటారు.
ఇది
ఆ ఊరిలో ఎక్కడన్నా
ఇక్కడ వస్తాను,
నా
ఇదే ఇక్కడ వస్తాను, పక్కకు వస్తాను.
ఇంకో కనిపెట్టి ఆడ ఏడబోస్తాను చూడు వంక కరెక్ట్గా.
అది వాళ్ళకు తెలిసిపోతుంది.
అదే వంక ఏడబోస్తాను చూడు దారిలో.
చూడు అన్న మంచిది మెరుగు వేస్తాకు నువ్వే అరుస్తాను.
ఆడ ఈడ
ఈ దారి వస్తుంది.
హలో,
సామాన్య సామాన్య బోర్దే.
ఎలా ఇక్కడ చేను కాడ ఉన్న
ఇక్కడ ఆయన ఆర్టీసీ డ్రైవర్ ఉన్నా ఆయన కూడా నేనే పెట్టింది పాయింట్. ఆ పైన
సామాన్య
చెప్తా
ఇదే వస్తుంది.
ఈ దారి ఇల్లు చెప్తే కదా గ్యాప్ కొమ్మ కదా ఫస్ట్ చెప్పాను మాకు ఇవ్వాలి బస్ చెప్పలేదు.
నువ్వు ఈడ వేసుకున్నా దండిగా పడతాయి నీళ్ళు, మూడించులు పైన పడతాయి నీకు.
ఏడా ఏడా తిన్నా
ఆడ నాలుగు గ్యాప్లు ఉన్నాయా?
నాలుగు అట్టుకొచ్చినాయా?
చక్కగా పోతాడు అదే ఇంకా ఎల్లం స్వామి పోతాడప్ప చక్కగా.
దండిగా పడతాయి నీళ్ళు,
ఎక్కడ చూసే అవసరం లేదా?
దేవుని మూలంగా
దండిగా పడతానంటే అడుగులు అయితే నేను చెప్పలేను,
దేవుని మూల
అంతే లేదు సమయం, దానికి నీళ్ళు అడవడాయి.
నీళ్ళు అయితే దండిగా పడతాయి.
గ్యారంటీ నువ్వైతే
నీళ్ళు నీకు రెండు రెండున్నర కాదు, మూడు ఇంచులు నాలుగు ఇంచులు.
ఒక
అబ్బబ్బబ్బబ్బబ్బా
ఐదు ఎకరాలు కొనాలప్ప నువ్వు.
కొనే దాని సద్ద మధ్య మధ్య పెట్టుకుంటా
రా
ఏడు కూడా ఆడ
అంటే మళ్ళీ కట్ట మళ్ళీ ఏం బాబా
పడ రాయి నాటేనా
ఈడ వీళ్ళు సంజయ్ పొలాలు కూడా అవి నేనే పెట్టింది.
సంచిపల్లెనా ఏదో పెట్టింది మేము.
ఆడ రాయి.
ఆయన మళ్ళీ బిల్లంతో మనం విషయం పెద్ద బండి మాట్లాడుకుని ఆయన బిల్లంపి మళ్ళీ సిక్ చెప్తే తయారు చేసి వేసేయాల అంతేదా?
పాయింట్ బాగా.
మళ్ళీ పిలుస్తానులే అన్న, మళ్ళీ పిలుస్తాను రావాలా.